అన్న బరిచిందో ఏంటో మే ఐ కమ్ ఇన్ సార్ ఇన్ ఏంటి లేటు ఇవాళ నా బర్త్డే సార్ బర్త్డే అయితే గా వస్తావా అయితే గా వస్తావా చె హలో రే ఆ కార్పొరేటర్ నెంబర్ పంపించరా ఫాస్ట్ ఏమైందా అంకుల్ ఇంకా ఎఫ్ఐఆర్ రాయలేదు అంకుల్ రండి సార్ బాలు ఫాదర్ సార్ నమస్తే సార్ ఐఎం సుందర్రామ్మూర్తి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూర్చోండి థ్యాంక్ యూ అండి వాడు మా అబ్బాయి సార్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకండి సార్ వాడి ఫ్యూచర్స్ బాగా అయిపోతుంది ఒక స్కూల్ టీచర్ చేయనరికేసి వచ్చాడు అలాంటి ఓడి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయక ఏం చేయమంటారు తప్పు చేసిన కుర్రాన్ని ఇలాగైనా వెనకేసుకొచ్చేది సార్ వాడి చిన్న వయసులో స్కూల్ బస్సులో ముందు సీట్లో ఉన్న అమ్మాయికి పీరియడ్స్ వచ్చి ఇబ్బంది పడితే వాడి షర్ట్ తీసిచ్చి అక్క ఇది కట్టుకుని ఇంటికి వెళ్ళు అని పంపించాడు వచ్చాక షర్ట్ అని అడిగి తెప్పలేశాను ఆ రోజు తర్వాత ఆ అమ్మాయి వాళ్ళమ్మ షర్ట్ తీసుకొచ్చి మా ఆవిడి చేతులు పెట్టి ఇంత చిన్న వయసులో ఇంత సంస్కారం ఎలా నేర్పించారమ్మా అని థ్యాంక్స్ చెప్పి వెళ్ళింది అది సార్ మా పెంపకం అర్థం చేసుకోలేని వయసులోని ఓ ఆడపిల్లకి అవసరం తీర్చినోడు పాఠాలు చెప్పే పంతులు చేయ నరికాడంటే తప్పకుండా తప్పు వాడిదై ఉంటుంది సార్ స్కూల్ మేనేజ్మెంట్ ఎవిడెన్స్ తీసుకుని వస్తున్నారు సారీ అర్థం చేసుకోండి ప్లీజ్ తల తీసిన వాళ్ళకే బెయిల్ ఇస్తున్నారా చేతికే ముందులే చూస్తుందా సార్ సీసీటీవీ ఫుటేజ్ కూర్చోండి కంప్లైంట్ ఫైల్ చేయండి సంతకం పెట్టండి మనస్కూల్లో నాకు తెలియదు కేసు లేదేం లేదు మేడం బయలుదేరండి మీ నాన్నగారు నేను మాట్లాడతా బయలుదేరండి ఎవరమ్మ నువ్వు మా చైర్మన్ మన గారు కుతురు పదాంటీ రండి అంకుల్ రా బాలు ఏం ఉండట్లే రండి కమ్ మేడం థ్యాంక్ యూ మేడం పర్లేదు బాలు బాలు మీ నాన్న లోపలి చిన్నప్పుడు విషయం చెప్పినప్పుడు వాళ్ళే ముచ్చటేసింది తెలుసా నేను పెంచుకోవాలని ఉంది దామ్మ మా ఇంటికొచ్చి మా అమ్మ ఒక్కదండి మీ అమ్మకు మీ అన్న ఉన్నాడుగా నాకు మా అమ్మ ఒక్కతేగా ఓ పని చేయండి ఓ మంచి రోజు చూసుకుని మీరే మా ఇంటికి వచ్చేయండి లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు మీరు లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు మీరా అవన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళండి లోపల గెస్ట్లు ఉన్నారు గెస్ట్లా ఎవరే ఎవరో చీటి పట్ట బ్యాచ్ అంటారులే పదా అబ్బా చెప్పవే నీ మేడం వచ్చింది ఓసి మా మేడం వస్తున్న నన్ను పంపించేస్తావంటే మీ అన్నయ్య అమ్మాయి మాట్లాడుకుంటున్నారు పాలు మధ్యలో మనకి ఇంటి పని నువ్వొక్కదానం చాలే దొరుకు ఐ మేడం ఆ ఈరెంటి ఇలా వచ్చారు ఇవాళ నా బర్త్డే బాలు ఈవినింగ్ పార్టీ ఉంది మీరందరికీ ఖచ్చితంగా రావాలి మీకు ఇలాంటివి ఇష్టం లేదు కదండి రేయ్ ముందు బర్త్డే కుషాయిరా ఆపీపర్దే అండి థ్యాంక్ యూ ఏం లేదు బాలు ఇది మా నాన్నతో లాస్ట్ బర్త్ డే అని కొంచెం గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నారు ఏ ఏమైంది అంకిల్కి హెల్త్ బాగాలేదా కాదు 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 కొత్త రోజులు నెక్స్ట్ బర్త్డే లోపల తను పెళ్లి చేసుకుని పేరెంట్కి వెళ్ళిపోతుందని అర్థం సరే బాలు ఈవినింగ్ పార్టీలో కలుద్దాం మీరు ఖచ్చితంగా రావాలి సుదర్శన్ నువ్వు కూడా వెళ్ళొస్తాను ఆంటీ బాయ్ బాయ్ ఓకే అండి అలాగే బా అమ్మా నా బ్లూ కలర్ బ్లేజర్ రెడీ చేయించు నేను అమ్మాయి ప్రేమించుకున్నారా నేను రెడీ చేయమన్నది నా మెడికల్ కాన్ఫరెన్స్ కదా అన్నాయి కదా ఊరికే మాటేసా కాన్ఫరెన్స్ జాగ్రత్త బర్త్డేకి ఏం గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారు సరే వెయ్యి చేసుకుని రైస్ కుక్కర్ తీస్తాం అంటే ఎందుకురా దోమ కొట్టుకుని పెట్టుకుని ఇంకా తక్కువ అయిపోద్ది కదా కదా ఎట్రా నీకు నాకు ఫ్రెండ్షిప్ కుదిరింది యాద్దవ్వా

హ్యాపీ బర్త్డే అండి థ్యాంక్ యూ మేడం గిఫ్ట్ ఏంటి గిఫ్ట్ ఇచ్చేసి వెళ్ళిపోతామని వచ్చావా లేదండి స్టేజ్ పైకి వచ్చి కేక్ తినిపించి ఫోటోలకి ఈ అని పోజ్ ఇచ్చి దాని తర్వాత గిఫ్ట్ ఇచ్చి డిన్ వచ్చేసి వెళ్ళు అలాగే అండి మేడం మీరు ఎంత అందంగా ఉన్నారో చెప్పాలని ఉందండి కానీ నేను చదివిన చదువు సరిపోయినట్లేదండి అస్సలు మాటలు రావట్లేదు పర్లేదు బాలు రాత్రి అంతా కూర్చొని రాసావు కదా లేదురా ఇంత అందమైన అమ్మాయి ఎదురైతే అలా ఫ్లో వచ్చేస్తుంది ఫ్లో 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 హాయ్ ఐ రియలీ హ్యాపీ దిస్ ఈవెనింగ్ నా కూతురు బర్త్డే ఎందుకు ఇంత గా సెలబ్రేట్ చేస్తున్నానంటే ఒక సర్ప్రైజ్ మీ అందరికీ ఉంది రాహుల్ హీజ్ రాహుల్ హంసినీ గ్రూప్ ఆఫ్ కంపెనీ సీఈఓ నాకు కాబోయే అల్లుడు వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు నో నాకు షాక్ ఇచ్చే ముందే నేనే నాకు సర్ప్రైజ్ ఇచ్చానమ్మా ఏం చేసినాది నీవమ్మా అబ్బాయి నచ్చకపోతే పెళ్లి పీటల నుంచి లేచి వెళ్ళిపోతున్నారు అలాంటిది తగులు అనౌన్స్మెంట్ పట్టించుకుంటాను అనుకుంటున్నావా నానా అక్రమ సంపాదన నచ్చకే కదా నేను నా సెపరేట్ కంపెనీ పెట్టుకుంది

వీళ్ళకి అర్థమయ్యేలాగా నేను చెప్తాను చిటికేస్తే పోయే ప్రాణాలు రమేవి నీకు నా కూతురు కావాల్సి వచ్చిందా పాలు నేను ఇన్వైట్ చేస్తేనే వచ్చాడు సారీ పర్లేదండి ఒక్క నిమిషం అవును ఏంటం ఇంత దాకేదా అంటున్నారు చిటికెలు చెప్పట్లని మీరేనా నేనేసిన ఓకేనా మీరు చీటికేలు అంటే మంది రౌడీలు పలుకుబడి కావాలేమో రెండేళ్ళుంటే వేసేస్తా నేను ఏంటి చూసుకుందామా రే నానా బుజ్జి